హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం తీసిన వీడియో అనమాట. అంటే నేను మా ఇంట్లో ఈ శ్రావణ మాసానికి పనులు ఎలా చేసుకుంటాను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నానండి. అయితే ఈ శ్రావణ మాసానికి ఇంటి పనులు అనేవి ఇప్పుడు శ్రావణ మాసం ముందే చేసేసుకునేదాన్ని. ఈసారి అయితే కొంచెం ఒంట్లో నీరసంగా ఉండడం వల్ల ఏంటంటే లేట్ అయిపోయిందనమాట. ఫస్ట్ వారం కూడా అయిపోయిందండి. ఇంటి శుభ్రం అయితే అప్పుడు చేయలేదు. కాకపోతే దేవుడి గది అయితే చేస్తాను. అమావాస్య వెళ్ళిన తర్వాత ఇంకా చేస్తాను అనమాట. ఇంకా ఆ రోజైతే మామూలుగా దేవుడి గది శుభ్రం చేశాను కదా అని దీపం పెట్టుకున్నాను. కాకపోతే వంటగది మిగతా గదులు చేయలేదు. అవైతే ఈరోజు శనివారం పూట పెట్టుకున్నాను అనమాట. ఇంకా లెగిసేసరికి వర్షం అయితే అలా పడుతూనే ఉందండి. చాలా మబ్బుగా ఉంది. ఎప్పుడైనా ఇంటి పని చేసేటప్పుడు మనం ఎండ కాస్తే చక్కగా ఇల్లు ఆరిపోద్ది, మనం తోముకునే గిన్నెలు కానీ బట్టలు కానీ చక్కగా ఆరిపోతూ ఉంటాయి కదా. అలా ఎండ కాస్తే బాగుంది అనిపించింది కానీ కానీ మధ్యాహ్నానికి పోయిందనమాట. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, గడ్డి గులాబీ వేసాను కదా. ఈ గడ్డి గులాబీ వేసినప్పటి నుంచి ఎవరో ఒకళ్ళు అంటే గడ్డి గులాబీ పెంచకూడదు, కష్టాలు ఎక్కువ అంటారు అనేసి అంటున్నారండి. అది ఎంతవరకు నిజమనేది తెలీదు. ఇప్పుడున్న కష్టాలతోని ఇబ్బందులతోని పోల్చుకుంటే అంత ఇంకంతకంటే ఏమొస్తాయిలా అనిపిస్తుంది నాకైతేనే. ఇంకా ఒకళ్ళు చెప్తే కొట్టి పారేయచ్చు అనమాట. నలుగురు చెప్పేటప్పుడు ఇంకా అది కరెక్టా కాదా అనేసి చిన్న వెర్రి అయితే ఉంటుంది కదండి. నాకు కూడా అలాగే అనిపిస్తుంది, అది ఉంచాలా వద్దని. కాకపోతే గడ్డి గులాబీ పువ్వులు చాలా అందంగా కనిపిస్తాయి కదండి. నాకు ఎందుకు ఆ మొక్కలు పీకాలనిపించట్లేదు. మీకు ఏమైనా అంటే తెలిస్తే కామెంట్ చేయండి. అంటే తీసేయాలా ఉంచాలా చెప్తే అవి తీసేయాలా ఉంచాలా చూద్దామనేసి అనుకుంటున్నాను. మీకు ఏమైనా మీకులో ఎవరికైనా సరే గడ్డి గులాబీ గురించి ఏమైనా తెలిస్తే మాత్రం నాకు వెంటనే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నాకు ఆ మొక్కలు పీకాలనిపించట్లేదు అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా బయట పని అంతా అయిపోద్దండి. పొద్దుటే లెగిసిన వెంటనే బయట పని అంతా చేసుకుని దేవుడి మూల కూడా శుభ్రం చేసేస్తానమాట. ఇంకా వంటగదిలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎప్పుడైనా ఇంటి పని ఉన్నది, ఇంటికి సంబంధించిన పనులు ఏమైనా చేసుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ వంట చేసేస్తానండి. వంట చేసేస్తే ఇంక మిగతా పనులన్నీ కూడా ధీమాగా చేసుకోవచ్చులే అనిపిస్తుంది. ఇంకా ముందైతే వంట అయితే చేస్తున్నాను. ఇంకా అలాగే తమ్ముడు క్యారేజీ కూడా కదా, పొద్దున్నే వంట అయితే చేస్తాను. తర్వాత ఇంక పక్కనేనండి పాలు తీసుకుంటాను. ఇంకా పాలు అయితే తీసుకుందాం అనేసి వెళ్తున్నాను అనమాట. ఆవు పాలు తీసుకుంటున్నానండి ఈ మధ్య అయితేనే, టీ తగ్గించాను, ఇంకా ఎక్కువ తాగట్లేదు టీ అయితేనే.
పాపా పాలు పాలు.
ఆవు పాలు తీసుకుందాం అనేసి వెళ్ళాను అనమాట.
ఏటి మామయ్య, నేను ఐదు గంటలకి లేగుతానే, ఇప్పుడు వరకు పడుకోను. అత్త వస్తుంది అనుకుంటే నువ్వు వస్తున్నావేటమ్మా?
ఇంకా పాలు అయితే తీసుకొని పాలు అయితే మరగబెడతానండి. మరగబెట్టిన తర్వాత అమ్మాయికి నాకు కలుపుకుంటాం అనమాట. మా వారైతే ఎక్కువగా తాగరండి పాలు అదిని, అలాగే తమ్ముడు కూడా తాగడనమాట. ఇంకా ఈ మధ్య అయితే టీ కొంచెం తగ్గించానండి, టీ ఎక్కువ తాగట్లేదు. ఇన్నాళ్ళు ఎప్పుడైనా సరే పెట్టిన టీ మిగిలిపోయినా సరే ఇంకా అది ఎందుకు వేస్ట్గా పడేయడం అనేసి తాగేసేదాన్ని. అలా తాగడం వల్ల ఏంటంటే ఇంట్లో వాళ్ళు తిడుతున్నారండి, ఎక్కువ టీ తాగకూడదు అలాగనేసి. ఇంక ఇదేం బాధ అనేసి మొత్తానికి మానేసాను టీ అయితేనే. ఇంకా కొద్దిగా పాలు అయితే కలుపుకుంటాను అనమాట. అంటే ఆవు పాలు కొంచెం ఉప్పగా ఉంటాయండి, అంత మామూలు గేదె పాలులాగా ఉండవు. అందులో కొంచెం హార్లిక్స్ కానీ ఏదైనా కలుపుకొని తాగుతాం అనమాట. ఇంకా వంట పని అయిపోయింది, టిఫిన్ పని అయిపోయింది. బియ్యపు రవ్వతోని ఉప్మా చేసిందండి. ఎప్పుడు బియ్యపు రవ్వ అనేది ఇంట్లోనే ఉంటుంది, తయారు చేస్తాను. ఆ రవ్వ నేపేసి ఉప్మా చేసిందనమాట అమ్మాయి అయితేనే. ఇంకా టిఫిన్ చేసి ఇంక ఇంటి పని అంతా మొదలు పెట్టామన్నమాట. ఫస్ట్ అయితే కబోర్డులు అన్నీ కూడా నీట్గా తుడిచేసుకుంటానండి. చూస్తున్నారు కదా, ఈ ఇప్పుడు మీకు చిన్నది పుస్తకం చూపిస్తున్నాను కదండి. ఈ పుస్తకం అయితే మాకు మామయ్య గారిది అనమాట. ఇది మామయ్య గారి గుర్తుగా ఇది అలా ఉంచుకున్నాము. అంటే మామయ్య గారి గదిలోని ఇల్లంతా శుభ్రం చేసేటప్పుడు ఈ పుస్తకం ఒకటి దొరికిందనమాట మాకు. ఇది దొరికింది ఏం చేశానంటే జాగ్రత్తగా దాచుకున్నాను. పెద్దలు ఇచ్చిన ఆస్తులు పంచుకోవడమే కాదండి, వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఏవైనా సరే ఆ గుర్తులు అనేవి మన జీవితాంతం దాచుకుంటే మళ్ళీ ఆ తరాన్ని మనం చూడలేము. అస్సలు మనం ఇంకో జన్మ ఎత్తామో లేదో కూడా తెలియదు మనకి. ఆ తరాన్ని కూడా ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ పెద్దలు చేసిన పనులన్నా వాళ్ళ వస్తువులైనా ఏ అయినా సరే నాకు వదులుకోబుద్ధి కాదండి. అంత చిన్న పుస్తకాన్ని కూడా అంత జాగ్రత్తగా దాచుకున్నాను అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. మామయ్య గారు ఏంటంటే ఎవరితో పరిచయం అయినా ఎవరితో మాట్లాడినా వెంటనే అలా ఊరి పేరు, అలా ఫోన్ నెంబర్ ఇవన్నీ తీసి అలా పుస్తకం మీద రాసుకుంటాడనమాట. అలా రాసుకోవడం వల్ల ఏంటంటే అతనికి ఏదైనా ఎప్పుడైనా మాట్లాడాలనిపించినా అవసరమైనా వాళ్ళకి ఫోన్ చేస్తాడు. అలా రాసుకుని ఆ బుక్ అనేది జాగ్రత్తగా పెట్టుకునేవాడు అనమాట. ఆ పుస్తకం అయితే మా అదృష్టం కొద్దీ మాకు దొరికింది. దాన్ని అయితే జాగ్రత్తగా దాచుకున్నాను ఆ పుస్తకాన్ని అయితేనే. ఇంకా అదే మీకు చూపించాను అక్కడ. ఇంకా టీవీ గది అంతా క్లీన్ అయిపోయిందండి. తర్వాత ఏమో ఇంకా పెద్ద గదిలోని కూడా శుభ్రం చేస్తానమాట, బెడ్రూమ్లో కూడాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సోఫాకైతే స్టోరేజ్ ఇచ్చారండి. ఎన్నైనా సరే తలగళ్ళు, దుప్పట్లు, బొంతలు, ఇంక ఇవి రగ్గులు కానీ ఇంకా మ్యాట్లు కానీ ఏవైనా సరే ఎన్ని వేసినా సరే అలా లోడ్ పడుతుంది కానీ అస్సలు అది ఎక్కువలాగా ఏమనిపించలేదండి మాకు. ఎన్ని బట్టలు పెట్టానో చక్కగా ఇంకా బయటకంటే ఇంకేం కనిపించలేదు. ఎప్పుడు అవసరమైనప్పుడు తీద్దాంలే అనేసి అందులో పెట్టేశాను. ఇంకా మొత్తం బూజులు ఇంకా అన్నీ దులగొట్టేసిన తర్వాత ఇంకా నీట్గా ఇల్లు అయితే కడిగేసాను అనమాట. కడిగేసి ఇంకా దారబంధాలు, కబోర్డులు ఇంకా అవన్నీ కూడా తడిగుడ్డు పెట్టి తుడిచేసాను అనమాట. ఇంకా ఉదయం అయితే మా వారు దీపం పెట్టారండి. దీపాలు అయితే కొండెక్కిపోయి పువ్వులు అయితే ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కసారి తక్కువ ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే అసలు పువ్వులే ఉండవండి. ఏదో ఒక పువ్వు పోస్తుంది, ఆ పువ్వు పెడతానమాట. ఒక్కొక్కసారి అనుకోకుండా బోల్డని బోల్డని పువ్వులు ఉంటాయన్నమాట ఇంట్లోనే.
అవి చూస్తున్నారు కదా ఫోటోలకి ఎన్ని పువ్వులు పెట్టాడు మా వారైతేనే. ఇంకైతే ఇంకా మొత్తం ఇంకా ఇల్లంతా తుడిచేసుకొని శుభ్రంగా కడిగేసుకుంటే ఇంకా టైల్స్ వల్ల ఏంటంటే ధూళి ఏదైనా పడితే కాలుకి అదొకలాగా అంటుకుంటుందండి. అందువల్ల ఏం చేస్తామంటే వెంటనే క ఇల్లు కూడా కడిగేసుకుంటాం అనమాట, బూజులు దులగొట్టిన వెంటనే. ఇంకంతా కడిగిన తర్వాత ఎప్పుడైనా సరే టైల్స్ కడగడం అంటే చాలా కష్టం అండి. గదులు అవన్నీ నీరు లాక్కొని తుడుచుకొని ఒత్తుకోబోతుడికి సగం చచ్చిపోతాం, అంతగా పని ఉంటుంది ఇంట్లో అయితేనే. నాకు ఇల్లు కడగడం అంటేనే భయం. ఇంకా ఇంటి పని అంతా అయితే పూర్తయిపోయింది. ఇంకా బయట కూడా శుభ్రంగా కడిగేసి అమ్మాయి అయితే ముగ్గులు వేసింది అనమాట. అంటే తక్కువ వేసిందండి, వర్షం పడేలా ఉంది మళ్ళీ అలాగనేసి. మధ్యాహ్నం అంతా ఎండ కాసింది, సాయంత్రం మళ్ళీ మబ్బు వేసింది అనమాట. చూస్తున్నారు కదా ఈ సాయంత్రం వేళ. ఇంకందుకనేసి ముగ్గులు అయితే తక్కువగానే పెట్టింది. శనివారం చేసిన పనికి ఆ రోజు శనివారం రోజు పెట్టిన ముగ్గులకి ఈరోజు సోమవారం అనమాట. నేను ఇప్పుడు మాటలో వాయిస్ ఓవర్ ఇచ్చేది సోమవారం రోజు ఇస్తున్నాను. ఈ రోజు వరకు వర్షం పడలేదండి. చిన్న చిన్న ముగ్గులైనా సరే అందంగా కనిపించాయి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ముగ్గులు వేస్తామా, ఆ ముగ్గులు వేసినప్పుడు వెంటనే వర్షం వచ్చి కొట్టుకుపోతాయి ముగ్గులన్నీ ముగ్గులన్నీ కూడా. భలే బాధ అనిపిస్తుందండి, కష్టపడి వేసుకున్న ముగ్గులన్నీ పోతే అబ్బా అనవసరంగా వేసావు ఇన్ని ముగ్గులు అనిపిస్తుంది నాకైతేనే. ఇంకా అలాగే ఇంటి పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా బట్టలు అవి ఉంటాయి కదా, అవి కూడా శుభ్రంగా ఉతికేసి ఆరబెట్టేసాను. ఇంకా సాయంత్రం చేసి అప్పుడు స్నానం చేసి అమ్మాయి నేను కూడా దీపాలు వెలిగించుకున్నాను దేవుడికైతేనే. ఎప్పుడైనా సరే ఇంటి పని అన్నప్పుడు ఇంటి పని అంతా చేసేసుకున్న తర్వాత అమ్మయ్య ఇంటి పని అయిపోయిందిరా బాబు అనిపిస్తుంది. లేదు ఆ ఇంటి పని కానీ చేసుకోండే చేసుకోవాలనుకున్నప్పుడు బాబోయ్ పని ఉంది పని ఉంది పని ఉందనే ఆలోచించుకుంటానండి నేనైతేనే. ఆ రోజైతే మాత్రం పని అంతా అయిపోయాక స్నానం చేసి వచ్చి దీపం పెట్టేసరికి అమ్మయ్య పని అంతా అయిపోయిందిరా బాబు అనిపించింది నాకైతేనే. ఇంకా సాయంత్రం అయితే టిఫిన్ కోసం ఇంకా శనివారం కదా అనేసి సాయంత్రం అయితే పెసర పునుకులు వేద్దాం కదా అనేసి పప్పులు నానబెట్టానండి. అయితే పెసరపప్పు మినపప్పు వేరువేరుగా నానబెట్టి మిక్సీ పట్టాను అనమాట. గ్రైండర్ సరిగ్గా పనిచేయట్లేదండి. అయితే ఈ పప్పుని ఎక్కువగా గ్రైండర్లో వాడుకుంటా రుబ్బుకుంటేనే బాగుంటుంది అనమాట. దాని కాంబినేషన్గా పచ్చిది ఉల్లి చట్నీ చేశాను. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు నా ఇంటి పనులన్నీ కూడా శ్రావణ మాసం ముందైతే ఇంకా శ్రావణ మాసానికి నా ఇంటి పనులన్నీ ఇలా ఉన్నాయండి. చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.